నమస్తే, welcome to Sasi TV. నా పేరు నరేష్. ఈరోజు మన గెస్ట్ పాషాండ మతాల పాలిట పాశుపత అస్త్రం, హిందూ ధర్మ రక్షకుడు, అలాగే ప్రముఖ ఆధ్యాత్మికవేత్త Radha Manohar Das గారు మనతో పాటు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
హరే కృష్ణ.
గురుగారు చాలా రోజుల తర్వాత మళ్ళీ టైం ఇచ్చారు.
హరే కృష్ణ.
చాలా విశేషాలు కూడా మీతో పంచుకోవాలి, మిమ్మల్ని ప్రశ్నించి ఆ జవాబు కూడా తీసుకోవాలి గురుగారు ఈరోజు.
కానీ మీ పాపం చాలా లేట్ అయిపోయింది.
గురుగారు ఫస్ట్ టైం గురుగారు ఈ టైంలో ఇంటర్వ్యూ తీసుకోవడం, అర్ధరాత్రి.
అర్ధరాత్రి 2ంటికి.
నా కెరీర్లో మొట్టమొదటిసారి 2ంటికి ఇంటర్వ్యూ తీసుకోవడం, అది కూడా మీతో ఒక స్పెషల్ మూమెంట్ అని చెప్పుకోవాలి గురుగారు. ముఖ్యంగా మీరు అన్నారు మొన్న ముత్యాలమ్మ టెంపుల్ పైన దాడి జరిగినప్పుడు ఈ దాడులు ఆగవు, జరుగుతానే ఉంటాయి అన్నారు. సో మీరు అన్నట్టుగానే జరుగుతానే ఉన్నాయి. రీసెంట్ గా శంషాబాద్ ఎయిర్పోర్ట్ కాలనీలో హనుమాన్ దేవాలయంపై దాడి చేసి నవగ్రహాలను ధ్వంసం చేశారు. రీసెంట్ గా 2 రోజులు అవుతుంది, 2 6 3 రోజులు. ఎందుకు ఇలా కొనసాగుతున్నాయి, ఏం చెప్తారు దీని గురించి?
హరే కృష్ణ. అందులో పెద్ద విషయం ఏం లేదు. వాళ్ళ మస్తకానికి వాళ్ళ పుస్తకం ఇచ్చినటువంటి ట్రైనింగ్ వలన they are going like that, అంతే. అది అందులో విషయం ఏం పెద్ద విశేషం ఏం లేదు నాన్న. చరిత్ర అంతా అదే ఉంది నాన్న. అలా విధ్వంసం చేస్తూ ఆక్రమించాలి, అనుభవించాలి, అధికారం చలాయించాలనేటువంటి ఏకైక భావనతో వాళ్ళ మతం అలా ప్రపంచవ్యాప్తంగా అదే పని మీద ఉంది. ఇక్కడ కూడా పనిచేస్తుంది. ఇంకా అందులో మనం పెద్ద
ఓకే, భారతదేశం హిందూ దేశమా సెక్యులర్ దేశమా?
నువ్వు చెప్పు నీ బుర్రవాడి. ఈ దేశంలో గంగా, యమున, గోదావరి, సరస్వతి, నర్మదా, సింధు, కావేరి ఈ నదులు, వీటి పేర్లు వేల సంవత్సరాల నుంచి అవే పేర్లతో ఉన్నాయి. ఆ నదుల దగ్గర జరిగినటువంటి పురాణాలు, ఇతిహాసాలు ఇంకా ఉన్నాయి.
ఓకే,
సెక్యులర్ అనే పదం ఎప్పుడు వచ్చింది? ఎవరో ఒక విధవ
ఎవరా విధవ
ఎవరో ఎక్కిస్తే వచ్చింది. పోనీ అదేమన్నా అప్లై అయిందా? ఏమన్నా అప్లై అయిందా? కేవలం హిందువుల్ని అణచడానికి, హిందుత్వాన్ని నాశనం చేయడానికి తప్ప. సెక్యులరిజం is a disease, రోగం హిందువులకు మాత్రమే వస్తుంది. ఇస్లాం యాక్సెప్ట్ చేస్తుందా? క్రైస్తవం యాక్సెప్ట్ చేస్తుందా? ఒక భ్రమ అంతే.
ఓకే,
కాబట్టి మీరు పాకిస్తాన్ వాడిని అడిగినా కూడా ఈ దేశాన్ని ఏమని పిలుస్తారు? హిందుస్థాన్ అని పిలుస్తారు.
ఇది ఎప్పటికీ హిందుస్థానే. ఇప్పుడు ఎవరైనా మతం మార్చుకుని గతం మర్చిపోయి వేరే పిచ్చి వేషాలు వేసినా మూలం ఎక్కడ పోద్ది?
రైట్, ఉంటుంది, మూలం ఉంటుంది.
మీరు ఆటో కొట్టేశారు, ఏయు మాత్రం ఉంచి డిఐ అని రాశారు. ఏంటి ఏయుడిఐ అంటే స్పెల్లింగ్ ఏంటి? ఆడి, పెద్ద కారు పేరు అది.
అవును,
ఆటో అవుద్దా ఆడి?
అవ్వదు.
పోనీ ఆడిని కొట్టేసి ఏయుడి అట్లే ఉంచి టీఓ అని పెట్టారు, ఆటో అవుద్దా? కాబట్టి బుద్ధిహీనులు, జ్ఞానహీనులు, మూఢులు గతం మర్చి ఈ దేశ వైభవాన్ని విస్మరించి ద్వేషాన్ని, ఒక మానసిక ఉగ్రతని పెంచేటువంటి, ప్రపంచాన్ని చీల్చేటువంటి, కుటుంబాన్ని కూలగొట్టేటువంటి మతాల్లోకి వెళ్ళి వ్యవస్థని అతలాకుతలం చేస్తున్నారు. కాబట్టి ఇది ఎప్పటికీ హిందూ దేశమే, నువ్వు అవునన్నా కాదన్నా. That's
okay. దాడులు ఎందుకు నాన్ స్టాప్గా జరుగుతున్నాయి? ఒకటి జరిగిన తర్వాత కూడా విభిన్న రీతిలో దేశవ్యాప్తంగా ఆందోళనలు జరిగినాయి, కానీ దాడులు మాత్రం ఆగట్లేవు. దీని వెనకాల కుట్ర ఉందా, లేకపోతే ఏజెన్సీ పనిచేస్తుందా, ఏమంటారు మీరు?
కాదు నాన్న, వాళ్ళు పాపం ఇప్పుడు మొదలుపెట్టింది కాదుగా వాళ్ళు.
అంటే ఈ రీసెంట్ టైమ్స్లో చాలా వరకు జరుగుతున్నాయి గురుగారు.
లేదు నాన్న, ఇప్పుడు వాళ్ళు వెయ్యేళ్ళ నుంచి చేస్తున్న పని కొనసాగిస్తున్నారు. వాళ్ళకి ఇప్పుడు మీకు ఎలా చెప్పాలి నేను, ఒక పులికి మీరు తిండి పెట్టలేదు, అది నీరసించిపోయింది, దానికి మీరు ఏమన్నా కొట్టినా ఇంకా రియాక్ట్ అవ్వలేదు. అదే దాని ఫుడ్ దొరికితే బలం వచ్చేస్తుంది, రియాక్ట్ అయిపోతుంది, అది దాని క్రూరత్వాన్ని చూపిస్తుంది. అలా గత 1000 ఏళ్ళుగా అలా కోల్చడమే ఉద్యమంగా పనిచేస్తున్నారు. మధ్యలో గ్యాప్ వచ్చింది, మళ్ళీ కంటిన్యూ అంతే.
ఓకే.
అది పెద్ద
ప్రభుత్వం మారిందని రాష్ట్రంలో కాంగ్రెస్
ఇదో మంచి పాయింట్, వ్యాలిడ్ పాయింట్, చాలా వ్యాలిడ్. కాంగ్రెస్ ఎక్కడుంటే అక్కడ హిందుత్వానికి నాశనం చేస్తూ ఉంటుంది. అది వారి
నైజామా?
వారి వారి మూలాల్లోనే ఉంది. మన ధర్మానికి వ్యతిరేకంగా వాళ్ళు చాలా కష్టపడుతూ ఉంటారు, మన ధర్మాన్ని నాశనం చేయడం.
ఓకే, కష్టపడుతూ ఉంటారు.
మరి కదా, ఎంత కష్టంగా మోసం చేయడం అనేది కష్టపడి చేయొద్దు, హిందువుల్ని మోసం చేయడం. మనమేమో ఇందిరాగాంధీ అంటే ఆవిడ ఇందిరా లక్ష్మీదేవి అనుకుంటాం, ఏం కాదు, ఆవిడే ముస్లిమే. మీరు ఎప్పుడన్నా చూడండి, ఇందిరాగాంధీ సమాధికి వెళ్ళి నివాళులు అర్పిస్తారు, రాజీవ్ గాంధీ సమాధికి నివాళులు అర్పిస్తారు. మరి ఇందిరాగాంధీ భర్త సమాధి ఎక్కడుంది? ఎప్పుడన్నా నివాళులు అర్పించడం చూసామా?
లేదు.
మూలం ఏంటి? అదే.
మనం మారాలి
రాష్ట్రంలో అంటే రేవంత్ రెడ్డి ఉన్నాడు ముఖ్యమంత్రి, ఆయన వచ్చిన తర్వాత ఎట్లుంది? ఆయన పాలనలో గుడులపై దాడులు జరుగుతున్నాయి, ఆయన వైఫల్యం కూడా ఉందంటారా దీంట్లో?
కదా. ఎవరి నాయకుడు అతనికే కదా ఏ క్రెడిట్ అయినా ఉందంటావు ఏంటన్నా?
ఓకే.
ఎవరు ఉన్నారో వాళ్ళకే క్రెడిట్. అది bad,
immediate action ఎందుకు తీసుకోరు?
good or bad, good or bad వాళ్ళకే వర్తిస్తుంది కదా.
ఈ దాడుల పైన ఇమీడియట్ యాక్షన్ ఎందుకు తీసుకోరు?
అది హిందూ దేవాలయాలు కాబట్టి.
ఓకే.
అదే రేవంత్ రెడ్డి మొన్న విన్నాను, మరి ఎంతవరకు నాకు తెలియదు, CGF common good fund 8 ఉండేది 12 చేశాడు. అరే 100లో 8 రూపాయలు పట్టుకెళ్ళేది 12 రూపాయలు పట్టుకెళ్తారు గుళ్ళోంచి.
ఓకే. మీరు చూసారో లేదో, దేవాదాయ శాఖ మంత్రి కానీ పెద్దగా ఎక్కడ స్పందించినట్టు, మంత్రులు పెద్దగా స్పందించినట్టు కూడా మనం చూడలేదు కాంగ్రెస్ ప్రభుత్వం.
అసలు ఒక్కళ్ళైనా స్పందించారా? ఓ పేరు చెప్పు.
రేవంత్ రెడ్డి ఒక సభలో మాట్లాడాడు,
మరి అలా స్పందించినప్పుడు
అంటే లైక్ పవన్ కళ్యాణ్, ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ తిరుపతి లడ్డు విషయంలో ఎలాగైతే స్పందించాడో ఆ స్పందన ఇక్కడ రాలేదు.
ఇప్పుడు ఇక్కడ రావడానికి కాంగ్రెస్ మనస్సు ఒప్పుకోదు కదా. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు స్పష్టంగా చెప్పారు కూడా, ఆయన ఎవరో ఎక్కడ ఆయనే నామా నాగేశ్వరరావు సమ్వన్ అని చెప్పాడు.
తుమ్మల నాగేశ్వరరావు.
మా మేబీ ఆయన అన్నాడు, మా పార్టీ కేవలం మీ సంకనాకడానికే పెట్టాం, అందుకే పుట్టిందని చెప్పాడు.
Okay.
So they are doing. మనం అందులో పెద్ద ఆశ్చర్యపోయేది ఏం లేదు.
ఏంది నెక్స్ట్ స్టెప్ ఏంది మరి? హిందూ ధర్మం కోసము ఏం చేయబోతుంది సమాజం? గుడిలపై దాడులు, పెద్దగా స్పందన లేదు,
నాన్న ఒక విషయం చెప్పగలను.
ఐక్యత లేదంటారా?
ఇప్పుడు ఒక ఇల్లు వాన వచ్చినప్పుడు, ఒకరోజు వాన వస్తే పెద్ద రియాక్ట్ అవ్వం. రోజు వాన వచ్చింది, నీళ్లు నిలిచిపోయినాయి, అప్పుడు మనం ఒక్కొక్క స్టెప్ ఆలోచిస్తాం కదా. నీళ్లు 10 days అట్లే ఉండిపోతే, 1 month అలా ఉండిపోతే, నీళ్ళు అలా ఉండిపోతే పునాదుల్లోకి వెళ్ళిపోతాయి నీళ్ళు, పునాది కదిలిపోతే ఇల్లు కదిలిపోతుంది. ఇది ఇంటి యొక్క ఓనర్ ఆలోచించుకోవాలి కదా, అది ఇల్లు కూలిపోతుంది.
అవును.
అలా హిందువులు ఉన్నంతసేపే ఈ దేశం ఉంటుంది, ప్రశాంతత ఉంటుంది, సంతోషం ఉంటుంది, ఆర్థికంగా ఉంటుంది. ముస్లింలు ఎక్కువ ఉన్నటువంటి పాకిస్తాను ఆర్థికంగా ఎలా ఉంది, హిందువులు ఎక్కువగా ఉన్న హిందుస్థాన్ ఆర్థికంగా ఎలా ఉంది, కొంచెం చెప్పండి. ఏది బాగుంది?
భారతదేశమే బాగుంది.
ఎందుకు బాగుంది? హిందువులు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి, అంతే. Very simple. ఇప్పుడు ముస్లింలు దాదాపు కోటి మంది హిందువులు చంపి పాకిస్తాన్ని పుట్టించారు. ఏమన్నా పాముకున్నారా? ఏమన్నా సాధించారా? జస్ట్ అడుక్కు తినడం తప్ప ఏం సాధించలేదుగా.
కాబట్టి హిందువులు మెజారిటీగా ఉంటే ఈ దేశం బాగుంటుంది అంతే. ఈ దేశం బాగుంటే ప్రపంచానికి కూడా ఒక మార్గదర్శనం దొరుకుతుంది. ఎందుకంటే ఇది కణాదుడు పుట్టిన దేశం. సుశ్రుతుడు గ్రేట్ ఆపరేషన్ మొదలుపెట్టిన వ్యక్తి, వైద్యుడు, ఆయన పుట్టిన దేశం. ధన్వంతరి ఆవిర్భవించిన దేశం, పతంజలి పుట్టిన దేశం, చాణక్యుడు పుట్టిన దేశం. ఇలాంటి లెజెండరీసు మీరు ఇతర మతాల్లో చూడలేరు. అలాంటి మహనీయులు ఇంకా చాలామంది పుట్టారు. యోగాని ప్రపంచానికి ఇచ్చిన దేశం ఇది, ఆయుర్వేదాన్ని ప్రపంచానికి ఇచ్చిన దేశం. ఆ మాటకు వస్తే తిండి అనేది తినడానికి ఇతర దేశాలకి లేక జంతువుల పచ్చి మాంసం తినే జాతులు. మరి ఎక్కడో షడ్రసోపేతమైన ఆహారాన్ని స్వీకరిస్తూ ఆరోగ్యంగా ఉండడం ఎలాగో తెలిసిన జాతి. బట్ట లేక అడవిలో ఆకులు అలములు కట్టుకున్న జాతులు ఉన్న కాలంలో అగ్గిపెట్టిలో చీర నేసిన దేశం. మన గుళ్ళు చూడు, మన ఇంజనీరింగ్ ఎంత గొప్పదో నీకు అర్థమైపోతుంది.
అవును గురుగారు.
బృహదీశ్వరాలయం ఎంత పెద్దది, ఆ గుడి కదా చూపించాలి ఎవరన్నా వేరే దేశస్తులు వస్తే. శ్రీరంగం కదా 160 ఎకరాల్లో ఉన్న గుడి, తమిళనాడు ట్రిచి శ్రీరంగం, అది కదా చూపించాలి.
శ్రీరంగం.
ఎవడో ఆక్రమించి వాడి నాలుగో పెళ్ళం చచ్చిపోతే కట్టాడని తాజ్మహల్ చూపించి,
<laughs>
ఇదంతా ఎందుకు జరిగిందంటే ధర్మం పట్ల ఏమాత్రం నిష్టలేనటువంటి ఒక నికృష్టుడు మనకి మొదటిగా పరిపాలన చేపట్టడం వలన మౌంట్ బాటిన పెళ్ళాన్ని వాడి పెళ్ళంలా అనుభవించడం అనేది తెలిసినటువంటి సుఖరోగి వలన ఇంత జరిగింది.
ఓకే.